Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి ఇంకా పల్లె అంట. మరి పాల పళ్ళలో ఉన్నాయి. మరి వ్యవసాయం కూడా పోయాయని చెప్తున్నాడు అన్న అయితే. మరి వారి చిరునామా ఎక్కడ అనేది, మరి రేట్ ఏం చెప్తున్నారు అనేది కూడా తెలుసుకుందాం. అన్న, అడ్రస్ ఎక్కడన్నా మీది?
బెక్కెం.
బెక్కెం. మండలమే వస్తుంది?
చిన్నంబాయి.
చిన్నంబాయి మండలం, వనపర్తి జిల్లా. ఎన్ని పాల పళ్ళలు ఉన్నాయి?
ఒక పళ్ళు చూడు.
అది రైట్ సైడ్ ఒక పళ్ళు ఊడిందా?
ఒక పళ్ళు.
పని పోతాయనా?
పని
మరి రేట్ ఏం చెప్తున్నావు? 1.30 జత. ఫ్రెండ్స్, మరి వచ్చేసి పాల పళ్ళలో ఉన్నాయి. మరి వ్యవసాయం చేసేటువంటి దూళ్ళు. మరి 1,30,000 అయితే చెప్తున్నారు. మరి పని కూడా గ్యారెంటీ అయినా పోతాయని చెప్తున్నారు మరి అన్న అయితే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి ఫైనల్ ఎక్కడికి ఇస్తావునా?
ఒకటి ఇరవైకి ఇస్తాం.
1,20,000కి అయితే ఇస్తాం. అంటే మీది వ్యాపారమా లేకపోతే రైతులా? ఫ్రెండ్స్, మరి రైతుల అంట. నెంబర్ చెప్పనా? ఏదన్నా? ఈ 659 ఓకే. మరి వీరి నెంబర్ వచ్చేసి 9010421659 అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి అన్నగారు అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి మీకు అందుబాటులో ఉంటారు. పేరు అన్న, మీ పేరు?
భాస్కర్.
భాస్కర్. భాస్కర్ గారు, బెక్కెం గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వీరిది వచ్చేసి. మరి అటు ఇటు కొంచెం నడిపి అన్న చూద్దాం. కొద్దిగా తిప్ప.
పైన కదా 20.
ఓకే ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ అండి. ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.